హాయ్ వియర్స్, ఓట్స్ తోటి మంచి దద్దోజనం తయారు చేసేసుకుందామండి. రైసు అవాయిడ్ చేసే వాళ్ళకంటే వెయిట్ లాస్కి రైస్ తినద్దు అంటున్నారు కదా, అందుకని రైసు వద్దనుకునే వాళ్ళకి మంచి డైట్ అండి. ఇక్కడ చూస్తున్నారా, ఒక కప్పు ఓట్స్ తీసుకున్న, రెండు కప్పులు నీళ్లు, రెండు కప్పులు పెరుగు, నెయ్యి, మిరియాలు, అల్లము, పచ్చిమిరపకాయ, కరివేపాకు, జీడిపప్పు, రుచికి తగ్గట్టుగా ఉప్పు, తిరగమాత గింజలండి. మనకు తెలిసిందే కదండి, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, ఇంగువ, ఎండుమిరపకాయ. ముందుగా మనం ఓట్స్ ఉడకబెట్టుకుందామండి. ఒక ప్యాన్ తీసుకొని స్టవ్ ఆన్ చేసేసుకుందాము. ఒక ప్యాన్ తీసుకొని రెండు ఎసరు పోసుకుంటున్నాం కదా, నేను కొంచెం పలుకు పలుకుగా బాగుంటుందని చెప్పి పలుకు పలుకుగా చేస్తానండి. కొంచెం ఇంకొక కప్పు కూడా యాడ్ చేసుకుంటే మెత్తగా వస్తే, మీకు అట్లా వద్దు అనుకుంటే మూడు కప్పులు నీళ్లు తీసుకోండి, వన్ ఇష్టు త్రీ తీసుకోండి మీకు కావలిస్తే. ఇప్పుడు ఎసరు పోసేసి మూత పెట్టేద్దామండి. రెండు నిమిషాల్లో ఎసరు వచ్చేసింది. ఇప్పుడు ఈ ఓట్స్ కూడా యాడ్ చేసేసుకొని లో ఫ్లేమ్ మీద ఉడికించుకుందామండి. మూత పెట్టేసేద్దాం కలిపేసి. చక్కగా మనకి ఐదు పది నిమిషాల్లో అయిపోయేటటువంటి హెల్దీ డైట్ అండి ఇది. బరువు తగ్గాలి అనుకునే వాళ్ళకి, అన్నం మానేసేద్దాం అనుకునే వాళ్ళకి కూడా ఇది మంచి డైటు. దీంట్లో చాలా విటమిన్స్, మినరల్స్ కూడా ఉన్నాయండి. ఇప్పుడు లిడ్ పెట్టేసేద్దాము. ఇవి మళ్ళీ ఒక్కసారి మూత తీసి కలుపుకుందామండి. అడుగంటకుండా దీన్ని కలుపుకుంటూ వండుకోవాలి. చాలా ఈజీ అండి ఇది. మనం లంచ్ బాక్స్లో కూడా పెట్టుకోవచ్చు. మళ్ళీ లిడ్ పెట్టేసేద్దాం. లంచ్ బాక్స్లో పెట్టుకునేటప్పుడు ఏంటంటే చక్కగా కాచి చల్లార్చి పాలు పోసేసుకుని కొంచెం పెరుగు, ఉప్పు వేసేసుకొని తిరగమాత పెట్టేసుకోవటమేనండి. ఎందుకంటే మనం లంచ్ తీసుకునే వేళటికి పులిసిపోతుందండి పెరుగుతో కలిపితే. అందువల్ల పాలు పోసి తోడు పెట్టుకుని తీసుకెళ్ళాలండి. పిల్లలు ఓట్స్ అనేది ఇష్టపడరు. చక్కగా ఇట్లా వెరైటీ వెరైటీస్ చేస్తే హ్యాపీగా తింటారండి. మనం ఇది బ్రేక్ఫాస్ట్గా తీసుకోవచ్చు, లేదు లంచ్లో తీసుకోవచ్చు. కొద్దిగా తింటే మనకి కడుపు నిండిపోతుందండి. ఇది బ్యాడ్ కొలెస్ట్రాల్ని కూడా తగ్గిస్తుందండి. బ్లడ్ షుగర్ అనేది కూడా మనకి కంట్రోల్లో ఉంచుతుంది. ఇన్ని ఆరోగ్య బెనిఫిట్స్ ఉన్నటువంటి ఈ ఓట్స్ని మనం రోజు ఒక కప్పు తీసుకుందామండి. ఏదో ఒక రూపంలో ఉప్మా చేసుకోవచ్చు, చక్కగా ఇట్లా దద్దోజనం చేసుకోవచ్చు, జావలాగా కాచుకోవచ్చు అండి మనం. అవి కూడా చూపిస్తాను, చక్కగా బాగుంటాయండి.
మొత్తం ఇట్లా కలిపేసేసుకున్నాం. ఇది చల్లార పెట్టుకోవాలండి. ఓట్స్ పొయ్యి మించి దించేసి బాగా చల్లారిన తర్వాత పెరుగు అనేది కలుపుకోవాలి. ఇప్పుడు తిరగమాత పెట్టేసుకుందామండి. తిరగమాత పడితేనే కదా మనకి దద్దోజనానికి మంచి రుచి. చక్కగా నెయ్యి, మనకు అల్లము, పచ్చిమిరపకాయ, మిరియాలు, ఇంగువ ఇవన్నీ కూడా పడితేనే కదా దద్దోజనానికి మనకి రుచి. అందువల్ల దీనికి తిరగమాత పెట్టేసేసుకుందాం. ఆవాలు, జీలకర్ర కొద్దిగా వేగిన తర్వాత పప్పులు వేసేసుకుందాం. మినప్పప్పు, శనగపప్పు ఇవి కొంచెం కలర్ మారుతున్నాయి అన్నప్పుడు మనం జీడిపప్పు అనేది యాడ్ చేసుకుందామండి. జీడిపప్పు ముందే వేస్తే కనుక మాడిపోతుందండి, అందువల్ల ఫస్ట్ వేయొద్దండి జీడిపప్పు. కొంచెం పప్పులు వేగిన తర్వాత జీడిపప్పు అనేది యాడ్ చేసుకుందాం. ఇప్పుడు జీడిపప్పు, ఎండుమిరపకాయ కూడా వేసేసుకుందాము. అలాగే మిరియాలు, ఇంగువ కూడా వేసేసుకుందాం. తిరగమాత గుమగుమలాడిపోతుందండి. అన్నం బదులు మనం ఓట్స్ వాడుకుంటున్నామండి, అంతే తేడా. మామూలుగా అన్నం వండి మనం దద్దోజనం చేసుకుంటాం కదా, ఇప్పుడు ఓట్స్ వండుకొని మనం దద్దోజనం చేసుకుంటున్నాము. చూసారా, జీడిపప్పులు కూడా కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చినాయి కదా. ఇప్పుడు మనం సన్నగా తరుక్కున్నటువంటి పచ్చిమిరపకాయ, అల్లము ముక్కలు కూడా వేసేసుకుని మళ్ళీ ఒక్కసారి కలుపుకుందామండి. కలిపేసేసుకుని మనం ఈ తిరగమాత మొత్తం ఓట్స్ పెరుగుతో కలుపుకున్నాం కదా, దద్దోజనంలో వేసేసుకుందామండి. కరివేపాకు కూడా వేసాను. కరివేపాకు కొత్తిమీర అనేది సువాసన కదండి. కరివేపాకు కూడా కొద్దిగా వేగిన తర్వాత మనం ఒక్క సెకండ్ అలా వేయించేసుకొని ఆపేద్దాము. ఆ వేగిన ఫ్లేవర్ చాలా బాగుంటుందండి కరివేపాకు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ప్యాన్ కింద పెట్టేసేసుకుందామండి. స్టవ్ మించి దించేద్దాము. ఇందాక మనం కలుపుకున్నాం కదా ఓట్స్ పెరుగు, అందులో ఈ తిరగమాత వేసేసుకుందాము. ఒకవేళ మీరు వెయిట్ లాస్కి తింటుంటే కనుక నెయ్యి బదులు మీరు నూనె అయినా వాడుకోవచ్చండి. ఒక చెంచా నూనెతో చేసుకోవచ్చు. తర్వాత జీడిపప్పు అనేది ఆప్షనల్ అండి, పూర్తిగా మీకు కావాలి అంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసి ఇచ్చండి. మొత్తం కూడా రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసేసుకొని, తిరగమాత ఉప్పు వేసుకొని బాగా కలిపేసేసుకొని మనం సర్వింగ్ బౌల్లోకి మార్చేసుకోవచ్చండి. ఒకవేళ గట్టిగా ఉంది అనుకుంటే కొంచెం పెరుగు మనం యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని అంతా కూడా బాగా కలుపుకొని సర్వింగ్ బౌల్లోకి మార్చేసుకుందాం. చూసారా ఎంత బాగుందో, అన్నంతో వండినట్టే ఉంది కదండి. ఓట్స్ అని తెలియదు అసలు, అన్నంతో చేసిన దద్దోజనం లాగానే ఉందండి.
అంతా కూడా సర్వింగ్ బౌల్లోకి మార్చేసుకుందాము. ఈ పప్పులు వేయటం వల్ల పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. మిరియాలు కావాలి అంటే మనం కొంచెం కచ్చా పచ్చాగా దంచైనా వేసుకోవచ్చండి. ఇంగువ, అల్లం, పచ్చిమిరపకాయ, మిరియాలు ఆ ఫ్లేవర్ నేతిలో వేగుతుంటే చాలా బాగుంటుందండి. అంతా కూడా మార్చేసుకుందాము ప్యాన్లోంచి. డైలీ ఒక కప్పు ఓట్స్ తినటం వల్ల మనకి మంచి బెనిఫిట్సేనండి. హెల్దీ హెల్దీ ఫుడ్ కదా ఇది. డాక్టర్స్ కూడా తినమంటున్నారండి, ఓట్స్ అనేది తీసుకోమంటున్నారు డైలీ. చూస్తున్నారా ఎంత బాగుందో. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా తయారు చేసి టేస్ట్ చూడండి, ఎలా ఉంది అనేది మీ కమెంట్స్ని కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. మరిన్ని వీడియోలతో కలుద్దాం. Thank you.